హాయ్ ఫ్రెండ్స్, మనిషి జీవితంలో అత్యంత రహస్యమైన రెండు అంశాలు. ఒకటి మనసు, రెండవది విశ్వం. మన కళ్ళతో చూడలేము, కానీ మనసులో అనుభవిస్తాం. విశ్వాన్ని తాకలేము, కానీ దాని శక్తి గమనిస్తాం. ఒక ప్రశ్న మన హృదయాన్ని ఎప్పటికీ వేధిస్తుంది. మనసు, విశ్వం రెండింటికి ఏంటి సంబంధం? నిజంగా మన ఆలోచనలు విశ్వాన్ని ప్రభావితం చేస్తాయా, లేక విశ్వమే మన మనసును నడిపిస్తుందా? ఈరోజు మనం ఈ రహస్యమైన బంధాన్ని లోతుగా అర్థం చేసుకుందాం. నెంబర్ 1, అసలు మనసు అంటే ఏంటి? మనసు అనేది ఒక అవిభాజ్య శక్తి. అది శరీరంలో కనిపించదు, కానీ ప్రతి క్షణం మనసుని నడిపిస్తుంది. మనసు అనేది మన ఆలోచనలు, భావోద్వేగాలు, కలలు, ఆశలు వీటన్నింటి కలయిక. శాస్త్రవేత్తలు చెబుతున్నారు, ఒక మనిషి రోజుకు 60,000 పైగా ఆలోచనలు చేస్తాడని. అందులో చాలా వరకు అవగాహన లేకుండా జరుగుతాయి. అంటే మనసు అనేది ఒక అంతరిక్షం లాంటి లోకం. లోపల ఎంత ఉందో మనకే పూర్తిగా తెలియదు. నెంబర్ 2, విశ్వం అంటే ఏమిటి? విశ్వం అనేది అంతులేని స్థలం. నక్షత్రాలు, గ్రహాలు, గ్యాలక్సీలు, కాంతి, శబ్దం ఇవన్నీ దాని భాగం. కానీ ఒక గొప్ప సత్యం ఉంది. విశ్వం కేవలం బయట ఉండదు, మనలో కూడా ఉంటుంది. మన శరీరంలోని ప్రతి అణువు ఒకప్పుడు ఈ విశ్వం లోతుల్లో భాగమే. ఒక నక్షత్రం పేలిపోవడంతో ఏర్పడిన అణువే నేడు మన రక్తంలో ప్రవహిస్తుంది. అంటే మనం విశ్వానికి వేరే వాళ్ళు కాదు, మనమే విశ్వం యొక్క ప్రతిబింబం. నెంబర్ 3, మనసు మరియు విశ్వం యొక్క బంధం. మనసు ఒక చుంబక శక్తి లాంటిది. మన ఆలోచనల ప్రతి తరంగం ఒక వేవ్లా విశ్వంలో వెళ్తుంది. అందుకే మన ఆలోచనలు పాజిటివ్ అయితే పాజిటివ్ శక్తులు మన వైపు వస్తాయి, నెగిటివ్ అయితే మన జీవితంలో అడ్డంకులు పెరుగుతాయి. ప్రతి ప్రార్థన, ప్రతి కల, ప్రతి సంకల్పం విశ్వానికి పంపిన సందేశమే. మనసు ఒక చిన్న రేడియో టవర్ లాంటిది. ఇది నిరంతరం విశ్వంతో కమ్యూనికేట్ చేస్తూనే ఉంటుంది. మనం ఏ ఫ్రీక్వెన్సీకి ట్యూన్ అవుతామో ఆ అనుభవాలే మన జీవితంలోకి వస్తాయి. Part number 4, science and spirituality కలిసిన సత్యం. క్వాంటమ్ ఫిజిక్స్ చెబుతుంది, ఒక అబ్జర్వర్ చూడగానే కణం ప్రవర్తన మారిపోతుంది. అంటే మన అవగాహన సైతం రియాలిటీని మార్చగలదు. ఆధ్యాత్మిక గ్రంథాలు కూడా అదే చెబుతున్నాయి. యద్భావం తద్భవతి. అంటే మనం ఎలా ఆలోచిస్తామో అలాగే మనం అవుతాము. సైన్స్, స్పిరిచువాలిటీ రెండూ ఒకే నిజాన్ని చెబుతున్నాయి. మనసు విశ్వంతో విడిపోలేని సంబంధంలో ఉంది. మన ఆలోచన, మన ఉద్దేశం విశ్వాన్ని ప్రభావితం చేస్తాయి. అలాగే విశ్వశక్తి కూడా మనసును ప్రభావితం చేస్తుంది. పార్ట్ నెంబర్ 5, ప్రాక్టికల్ లైఫ్లో మనం ఏం చేయాలి?
అయితే మనం జీవితంలో ఏం చేయాలి? 1, స్పష్టమైన ఆలోచనలు పెట్టుకోండి. మబ్బులా గజిబిజి ఆలోచనలు చేస్తే విశ్వం కూడా గజిబిజి ఫలితాలు ఇస్తుంది. నెంబర్ 2, కృతజ్ఞత అలవాటు చేసుకోండి. మీరు కృతజ్ఞత చూపితే విశ్వం మరిన్ని కారణాలు ఇస్తుంది ఆనందించడానికి. నెంబర్ 3, దృఢమైన నమ్మకం పెట్టుకోండి. సందేహం విత్తనాలను నాశనం చేస్తుంది, నమ్మకం వాటిని మొలకెత్తిస్తుంది. నెంబర్ 4, పాజిటివ్ వైబ్రేషన్ పంపండి. మీరు ప్రేమ, దయ, శాంతి పంపితే అదే తిరిగి మీ వద్దకు వస్తుంది. నెంబర్ 5, ధ్యానం అంటే మెడిటేషన్. ఇది మనసు విశ్వం మధ్యలో ఉన్న బ్రిడ్జ్. ధ్యానం ద్వారా మనం విశ్వశక్తిని నేరుగా అనుభవించగలం. మనసు అనేది విశ్వానికి ఒక అద్దం. మీ ఆలోచనలు, మీ కలలు, మీ ఆశలు ఇవన్నీ విశ్వంలో ప్రతిబింబిస్తాయి. ఒక తల్లి తన బిడ్డను ఎలా వింటుందో అలాగే విశ్వం కూడా మన మనసు పిలుపుని ఎప్పటికీ వింటుంది. గుర్తుంచుకోండి, మీ మనసు చిన్నది కాదు, అది ఒక విశ్వమే. మీరు ఆలోచించిన ప్రతి మాట, ప్రతి కల, ప్రతి సంకల్పం విశ్వంలో ఒక విత్తనం. దాన్ని ప్రేమతో నాటండి. విశ్వం దానిని అనేక రేట్లు పెంచి మీకు తిరిగి ఇస్తుంది. అందుకే ఈ క్షణం నుంచి ఒక సంకల్పం పెట్టుకోండి, మీ ఆలోచనలు పవిత్రంగా ఉంచాలని, విశ్వంతో ప్రేమతో కలవాలని. అప్పుడు జీవితం ఒక అద్భుతమైన ప్రయాణంగా మారిపోతుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మరిన్ని ఇటువంటి కంటెంట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.